Hi friends, welcome to mydreamsworld. ఇక్కడ విక్రమ్ హౌస్లో పావు గంట అయినా జాను కళ్ళు తెరవకపోవడంతో విమ్ము అంకుల్, సుచి నువ్వు ఇక్కడే ఉండు, నేను డాక్టర్కి ఫోన్ చేస్తా అంటూ పైకి లేచాడు. గౌతమి, వైషు చేసిందండి అని అనగానే, అవును డాడ్ నేను చేశాను, కంగారు పడాల్సింది ఏమీ లేదని ట్యాబ్లెట్ చెప్పారు అంటూ పక్కన కూర్చుంది వైషు. తన వెనకే సిద్ధు కూడా వచ్చాడు. ఈలోపు విక్రమ్ అంటూ పక్కింటి అంకుల్ ఒక ఆయన డైరెక్ట్గా లోపలికి వచ్చి జానుని బెడ్ మీద చూసి, అయ్యో టీవీలో న్యూస్ చూసి పిన్ని ఇలా పడిపోయిందా అన్నాడు. అందరూ కంగారుగా చూస్తే విమ్ము అంకుల్ సుచికి అర్థం కానట్లు చూశారు. ఏం న్యూస్ అని అడిగాడు విమ్ము అంకుల్. అంకుల్ మీరు కొంచెం ఇటు రండి అంటూ సిద్ధు బయటకు తీసుకెళ్తుంటే సుచిత్రకి ఏదో తేడా కొట్టింది. ఇంత జరుగుతున్నా సురేంద్ర రాకపోవడం, సిద్ధు హడావిడి, ఏదో అవుతోంది అనుకుంటూ పైకి లేచి డైరెక్ట్గా టీవీ ఆన్ చేసి ఏ ఛానల్ అంటూ పక్కింటి అంకుల్ వైపు చూసింది. ఆయన నెంబర్ చెప్పి చల్లగా జారుకున్నాడు. అంతే, ఛానల్లో న్యూస్ చూసి అన్న చెల్లెలిద్దరూ అవాక్కయ్యారు. సూరీ అని అరిచింది పెద్దగా సుచిత్ర. సురేంద్రకి వినిపించలేదు. సిద్ధు వెళ్ళి సురేంద్రకి మ్యాటర్ చెప్పి తీసుకొచ్చాడు. ఆయన రావడంతోనే రామ్ బ్రతికున్నాడా అని అడిగింది ఆశ్చర్యంగా కమ్ ఆనందంగా ఇంకా షాక్తో. అంటే అది సుచి అంటుంటే అంతలో సిద్ధు, మామ్ అసలు ఏం జరిగిందంటే మాకు ఇప్పుడే తెలిసింది ఈ న్యూస్ చూశాక అన్నాడు. జాను లేచి కూర్చుని, ఇంక చాలే ఆపరా సుచి, విమ్ము, రామ్ మరెవరో కాదు మన వీర అంటూ ఇద్దరి నెత్తిన బాంబ్ వేసింది. సుచిత్ర కళ్ళు తిరిగి దడేలన పడిపోయింది. అందరూ కంగారు పడుతుంటే తాతయ్య సడన్గా వినేసరికి ఆనందంతో పడిపోయింది అంటూ వాటర్ చిలకరించాడు. సుచిత్ర కళ్ళు తెరిచి, సూరి నీకు తెలుసా అని అడిగింది కోపంగా. అంటే అత్త, నీకు డాడీకి మమ్మీకి తప్ప మా అందరికీ ఎప్పుడో తెలుసు అన్నది వైషు. సుచిత్రకి వీర కళ్ళ ముందు మెదిలాడు. నేను వాడిని చూడాలి అంటూ బయటకు పరిగెత్తింది. తన వెనకే అందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళారు. మమ్మీ ఆగు ఒక్క నిమిషం అన్నాడు సిద్ధు. సుచిత్ర ఏడుస్తూ, నువ్వు మాట్లాడకు, నాకు రామ్ కావాలి అంటూ కారు స్టార్ట్ చేసింది. మమ్మీ అన్నయ్య అక్కడ లేడు అనగానే విశిష్టకి ఫోన్ చేయి అన్నది పెద్దగా. వైషు వెంటనే ఫోన్ చేసింది విశిష్టకి. నటాషా హౌస్. అందరూ చాలా సంతోషంగా పార్టీ చేసుకుంటున్నారు. రంగు అంకుల్ ఏ మాటకి ఆ మాటే, ఇదంతా మావాడి వల్లనే సాధ్యమైంది అంటూ సంతోష్ భుజం తట్టాడు. టైంకి రితేష్ హెల్ప్ చేయడం కూడా మనకి ప్లస్ అయింది అన్నాడు సంతోష్. ఇక్కడ మన విశిష్ట రవితో ఫోన్లో మాట్లాడుతోంది. అసలు ఏంటిదంతా, ఆ నటాషాని వదిలేసి తప్పు చేశానేమో విసి అన్నాడు కోపంగా. ఏమో రవి, నాకేం అర్థం కావడం లేదు.
అది అలా ఉంచితే ఈయన కాళీ అన్నని నటాషా వాళ్ళతో చూశారంట. అంతే, కాళీ అన్ననే వాళ్ళకి చెప్పుండొచ్చు అంటున్నారు. నాకు చాలా భయంగా ఉంది అన్నది. వాట్, కాళీ నటాషాతోనా? నో వే, ఒకవేళ కలిసినా నీకు కానీ వీరాకి కానీ చెప్తాడుగా అనేసరికి నాకు అదే అర్థం కావడం లేదు. రాత్రి ఆయన కాళీ అన్నని ఏం చేస్తాడోనని చాలా భయపడ్డాను అనగానే, సరే నువ్వు కంగారు పడకు, వీరా మేనేజ్ చేస్తాడు అంటుండగా వైషు నుంచి కాల్ రావడం చూసి, రవి వైషు కాల్ చేస్తుంది, లైన్లో ఉండు అంటూ లిఫ్ట్ చేసి కాన్ఫరెన్స్ కలిపింది. వైషు, అత్తకింకా తెలియదు కదా, జాగ్రత్త అన్నది. ఆ నా కొడుకు గురించి నాకే చెప్పొద్దని బాగానే చెప్తున్నావే అని సుచి ఆంటీ వాయిస్ వినిపించి విసి రవి షాక్ అయ్యారు. అత్త నీ నీకు అంటూ తడబడుతుంటే, నా రామ్ ఎక్కడా అని అడిగింది సీరియస్గా. ఆయన అత్త నాతో లేరు అన్నది విశిష్ట. ఎక్కడికి వెళ్ళాడు? నేను లైన్లో ఉంటా, వాడికి కాల్ చేయి, తర్వాత కాన్ఫరెన్స్ కలుపు అన్నది. సరే అంటూ కాల్ చేసింది. ఫోన్ రింగ్ అవుతుంటే విశిష్టకి టెన్షన్ మొదలైంది, ఏమంటాడో అని. వీరా లిఫ్ట్ చేసిన వెంటనే కాన్ఫరెన్స్ కాల్ కలిపింది భయపడుతూ. జాన్ నువ్వు ఓకే కదా అని అడిగాడు కంగారుగా. విశిష్ట ఏం మాట్లాడలేదు. వెంటనే సుచిత్ర రామ్ అని పిలిచింది ఏడ్ చేస్తూ. ఎవరు అని అడిగాడు సీరియస్గా. నేను అమ్మని అన్నది సుచిత్ర కంటి నిండా నీళ్లతో. వీరా ఏం మాట్లాడలేదు, అలాని ఫోన్ కట్ చేయలేదు. రామ్ ఒక్కసారి అమ్మా అని పిలవవా అని అడిగింది. విశిష్టకి ఏడు పాగటం లేదు, కానీ తను పిలవడు, ఆ సంగతి తనకి తెలుసు. రామ్ అని మళ్ళీ పిలిచింది సుచిత్ర. ఆ పిలుపుతో ఒక తల్లి తన బిడ్డ కోసం పడే ఆవేదన స్పష్టంగా వినబడుతోంది. నేను రామ్ కాదు వీరా అంటూ చిన్నగా చెప్పాడు మాపే. అన్నింటికన్నా నా ప్రాణానివి రామ్ నువ్వు. నీకు తెలియదు నాన్న, ఈ అమ్మ నీకోసం ఎంత ఏడ్చిందో, ఎంతలా ఆరాట పడిందో. పిచ్చి దానిలా ఎన్నో రోజులు నీకోసం వెతికానో ఎవ్వరికీ తెలియదు. ఎన్ని అనాథ శరణాలయాల్లో వెతికానో నాకు మాత్రమే తెలుసు. ఒక్కసారి నా దగ్గరకు రా నాన్న అంటూ ఏడుస్తుంటే వీరా ఫీలింగ్స్ కోసం జర ఆగండి, తర్వాత తనే చెప్తాడు. వీరా నుంచి ఆన్సర్ లేకపోవడంతో అత్త అంతలా ఏడుస్తుంటే నీకు అర్థం కావడం లేదా, నిన్నే డాన్, ఆన్సర్ ఇవ్వు అన్నది విశిష్ట కోపంగా. నేను మళ్ళీ కాల్ చేస్తాను ఇద్దరికి అంటూ కాల్ కట్ చేశాడు. రామ్ రామ్ అని సుచిత్ర ఆత్రంగా పిలుస్తుంటే, అత్త నువ్వు కంగారు పడకు, ముందు ఏడు పాపు ప్లీజ్ అన్నది. నువ్వు ముందు ఇంటికి రా, నీతో చాలా మాట్లాడాలి అన్నది సీరియస్గా సుచిత్ర. కానీ ఆయన నన్ను ఎక్కడికి వెళ్ళొద్దన్నారత్తా, ఆయన రాగానే ఇద్దరం కలిసి అని చెప్తుంటే, ఏయ్ ఆపవే, ఎంత మోసం చేశావు నీ అత్తని, ఆ?
వాడు ఎవడు? నా కన్న కొడుకు, నా ప్రాణమే వాడు, నీకు తెలుసు కదా. మరెందుకే ఇన్నాళ్ళు చెప్పలేదు? చెప్పు, ఎందుకు చెప్పలేదు అని పెద్దగా అరిచింది. అటు విశిష్ట ఇటు సురేంద్ర అండుకో ఏమీ మాట్లాడలేకపోయారు. ఇంకా విమ్ము అంకుల్ పరిస్థితి దారుణం. వీరా రామా, నేను విన్నది నిజమేనా? ఈ ప్రపంచంలో ఎవరంటే తనకి అసహ్యమో, ఎవరి ఉనికి అయితే తనకి కంపరమో ఆ వీరా వాడు నా రామా. అసలు వీళ్ళంతా సరిగా తెలుసుకున్నారా అంటూ సురేంద్ర అండ్ కో వైపు చూశాడు అనుమానంగా. ఇక్కడ విశిష్ట, అత్త ప్లీజ్, నేను ఇప్పుడేం చెప్పలేను. ముందు నాన్న మావయ్య గురించి టీవీలో వచ్చే న్యూస్ ఆగిపోవాలి, తర్వాత నువ్వు ఏది అడిగినా చెప్తా అన్నది. ఏంటి నువ్వు చెప్పేది? నాకిప్పుడు అన్నింటికన్నా నా కొడుకే ముఖ్యం. అసలు నువ్వు ఎక్కడ ఉన్నావో చెప్పు, నేనే వస్తాను అన్నది ఆవేశంగా. లైన్లో అంతా వింటున్న రవి కామ్గా విశిష్టకి మెసేజ్ చేశాడు. బీప్ సౌండ్తో మెసేజ్ చూసింది. ఆంటీ ఇప్పుడు ఎవరు చెప్పినా వినరు, ఆమె వీరాని చూసే వరకు నార్మల్ అవ్వరు, ఆమెను రమ్మను అని. అది చూసి విశిష్ట, సరే అత్త, బావకి అడ్రస్ షేర్ చేస్తా అంటూ కాల్ కట్ చేసింది. మామ్ అంటూ సుచిత్ర భుజంపై చేయి వేశాడు సిద్ధు. విదిలించి కొట్టింది. మీరెవరు మాట్లాడొద్దు నాతో అంటూ అందరి వైపు కోపంగా చూసింది. సిద్ధు లొకేషన్ చూసి, మమ్మీ పద నేనే తీసుకెళ్తా అన్నాడు. మీరెవరు రావక్కర్లేదు, నీ ఫోన్ ఇటివ్వు, నేనే వెళ్తా అన్నది సీరియస్గా. సురేంద్ర కల్పించుకుని, సుచి మరీ మొండి చేయకు, నిజమే రామ్ గురించి నీకు చెప్పకపోవడం తప్పే కాదనను, కానీ నీకు చెప్పకుండా ఉండటానికి మేమంతా ఎంత బాధపడ్డామో నీకు తెలియదు. ఇప్పుడు నువ్వు వెళ్ళి వీరాని రామ్ అని గొడవ చేస్తే ఏం జరుగుతుందో తెలుసా అని అరిచాడు. సుచిత్ర కారు దిగింది. సుచి ముందు లోపలికి పద, అసలు ఏం జరిగిందో నీకు చెప్తా, ఆ తర్వాత ఏం చెయ్యాలో నువ్వే చెప్పు అంటూ లోపలికి నడిచాడు. సిద్ధు సురేంద్ర సుచిత్రకి రెండు వైపులా చేతులు వేసి లోపలికి తీసుకెళ్లారు. విమ్ము అంకుల్ కూడా కామ్గా లోపలికి నడిచాడు. ఇక్కడ విలియమ్స్ కార్ డ్రైవ్ చేస్తూ పక్కనే ఫోన్ వైపు చూస్తున్న వీరాతో ఎవరు షేర్ అని అడిగాడు. ఎవరూ లేరు అంటూ బయటకు చూస్తుంటే నీ ప్రయాణం రూటు మారుతుందేమో అనుకుంటూ, కాలినే కదా నీ గురించి సంతోష్ వాళ్ళకి లీక్ చేసింది అని అడిగాడు. అదే అర్థం కావడం లేదు, వాడు అలా చేశాడంటే ఎందుకో నమ్మబుద్ధి కావడం లేదు. నీకు తెలియదు విలియమ్స్, జాన్ నా లైఫ్లోకి రాకముందు వాడు తప్ప నన్ను అర్థం చేసుకున్న వాళ్ళు లేరు. నాకు ఎందుకో ఈ బంధాలు అనుబంధాలు అంతగా ఎక్కవు. అయినా వాడు నన్ను వదలకుండా నాతోనే ఉండేవాడు. అలాంటిది వాడు అలా చెప్తాడంటే నేను కూడా అంటూ ఆగాడు. అవును, ఆ రెండు డైమండ్స్లో ఒకటి మిస్ అయ్యిందని మెసేజ్ చేశావు, ఎవరు తీశారు అని అడిగాడు. అదే తేలుస్తా, ముందు ఆ న్యూస్ ఆపాలి, లేకపోతే సిద్ధు ఫ్యామిలీ మొత్తం రిస్క్లో పడతారు అన్నాడు సీరియస్గా. నా ఫ్యామిలీ అనొచ్చు అంటూ నవ్వాడు విలియమ్స్. వీరా ఏం మాట్లాడలేదు. అరగంటలో ఆ ఛానల్ ఇంటి ముందు కారాగింది.
ఇక్కడ city police commissioner office. Commissioner గారు తన చైర్లో కూర్చుని ఆ న్యూస్ ఛానల్లే చూస్తున్నాడు. ఆయన ఎదురుగా ఎస్ఐలు, ఇన్స్పెక్టర్లు కొంతమంది ఉన్నారు. ఆయన సౌండ్ తగ్గించి, అదయ్యా సంగతి, డీసీపీ ఫణీంద్ర గారి బెస్ట్ ఫ్రెండ్ ఈ విక్రమ్ దేవ్. డీసీపీ గారేమో ఆయన కూతురి పెళ్లి కోసం యూఎస్ వెళ్లారు. సో మనకి ఏం అడ్డు లేదు, వెళ్ళి ఎంక్వైరీ చేయండి. అసలు ఎవరు ఈ రామ్? ఇదంతా నిజమైతే ఆ రామ్ని వాడి వెనక ఉన్న మాఫియా మొత్తాన్ని తీసుకొచ్చి జైల్లో పడేయండి. తర్వాత సంగతి నేను చూసుకుంటా అనగానే వాళ్ళంతా ఎస్ సార్ అని సెల్యూట్ చేసి వెళ్ళిపోయారు. ఆ ఛానల్ హెడ్ ఇంటి ముందు కారు ఆగగానే వీరా దిగి, నువ్విక్కడే ఉండు, నేను చూసుకుంటా అని లోపలికి వెళ్ళాడు. బయట సెక్యూరిటీ గార్డ్స్ దగ్గర డీటెయిల్స్ చెప్పమంటే సిఐడి అంటూ ఫేక్ ఐడి చూపించాడు. ఆ మాట వినగానే ఆ ఛానల్ హెడ్ వీరాని లోపలికి పంపమన్నాడు. వీరా రాగానే షేక్ హ్యాండ్ ఇచ్చి కూర్చోమన్నాడు. వీరా కూర్చుని, సో నువ్వేనా ఆ న్యూస్ని టెలికాస్ట్ చేస్తోంది? ఆ మరి నిజం నిప్పు లాంటిది సార్, అందుకే చూపించా అన్నాడు ఆయన. ఓ అవునా, ఇంతకీ ఈ నిప్పుని తీసుకొచ్చి నీ కొంప తగలెట్టింది ఎవరు అని అడిగాడు. ఎక్స్క్యూజ్ మీ, మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కాలేదు అన్నాడు. భాష మార్చకపోతే వీడికి డౌట్ వస్తుంది అనుకుంటూ, అదే అండి నిప్పు అంటున్నారు కదా, నిజమైతే ఓకే, బట్ అది అబద్ధమైతే మీ కొంప అంటే మీ ఛానల్ పరువు పోతుంది అని నా ఉద్దేశం అన్నాడు తనని తాను కంట్రోల్ చేసుకుంటూ. నథింగ్ టు వరీ, నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు ఇంకో గంటలో స్ట్రాంగ్ ఎవిడెన్స్ని విత్ లైవ్ ఇస్తామని చెప్పారు అన్నాడు. ఓహో, ఇంకా ఎవిడెన్స్ ఏమీ ఇవ్వలేదా? ఓకే అనుకుంటూ, ఒకవేళ ఇవ్వకపోతే అన్నాడు వీరా. లేదు సార్, ఇస్తారు. అవతల ఉన్నది the great business man N R I Santosh గారు అంటూ చెప్పేసరికి వీరాకి విశిష్ట చెప్పింది గుర్తొచ్చి నవ్వుకున్నాడు. అందుకే సెంట్రల్ గవర్నమెంట్ సీక్రెట్గా నన్ను పంపించింది. నేను వస్తున్నట్టు ఇక్కడ ఎవ్వరికీ తెలియదు. సరే, పూర్తి డీటెయిల్స్ చెప్తే నేను ఏం చేయాలో అది చేస్తాను అన్నాడు. నోనో, ఈ క్రెడిట్ అంతా నాకు నా ఛానల్కి మాత్రమే దక్కాలి. మేము ఆ రామ్ ఫోటో వేసే వరకు ఎవరి హెల్ప్ అవసరం లేదు అన్నాడు. ఓకే వదిలేయండి. ఇంతకీ ఆ సంతుగాడు, అదే సదరు సంతోష్ గారికి ఈ ఇన్ఫర్మేషన్ ఎలా తెలుసు అని అడిగాడు. ఏమో సార్, నిన్న నైట్ ఆయన ఆయన గారి గర్ల్ ఫ్రెండ్ అనుకుంటా, ఏ మాటికి ఆ మాటే సార్, బాలీవుడ్ హీరోయిన్ లాగా ఉంది, ఇంకా ఎవరో ఒక అతను అంటూ ఆలోచించి రోని అంట అన్నాడు. అంతే, వీరాకి అప్పుడు తట్టింది. రెహమాన్ పార్టీ జరిగిన రోజు రోనిగాడిని కొట్టిపరేసింది అక్కడే, రెహమాన్ గెస్ట్ హౌస్. అంటే ఈ హడావిడిలో వాడు తప్పించుకుపోయాడా, ఛ అనుకుంటూ ఆయన వైపు చూసి ఆ తర్వాత అని అడిగాడు.
ఏముంది సార్, మ్యాటర్ ఇది అని చెప్పారు. మొదట నేను నమ్మలేదు, కానీ వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ని చూస్తే నమ్మక తప్పలేదు అనగానే, ఐసీ ఏమిచ్చారేంటి అని అడిగాడు కనుబొమ్మ ఎగరేసి. చాలా సీక్రెట్ సార్, ఈ మధ్య దుబాయ్లో ఏదో డాన్స్ మీటింగ్ జరిగింది, అక్కడికి ఈ రామ్ కూడా వెళ్ళాడు. మరి కాసేపట్లో ఎయిర్పోర్ట్ నుంచి లిస్టు వస్తుంది. అంతేకాదు ఆ రామ్కి ఆవేశం ఎక్కువంట. ఈ న్యూస్ చూడగానే వాడు ఆవేశంగా సంతోష్ గారి దగ్గరకో లేక నా దగ్గరకో వస్తాడు, అప్పుడు దొరికిపోతాడు అన్నాడు నవ్వుతూ. అనుకున్నా నా పేరు వేయనప్పుడే ఇదంతా చేస్తారని, అందుకే నీ దగ్గరికి వచ్చా అనే ఆలోచనతో, కానీ ఆ నా కొడుకుల దగ్గరకు వెళ్ళేది మాత్రం ఆవేశంగానే అనుకున్నాడు. కాసేపు తర్వాత ఆయనకి సెక్యూరిటీ గార్డ్ వచ్చి ఒక కవర్ ఇచ్చాడు. ఆయన ఆనందంగా ఆ లిస్ట్ ఓపెన్ చేశాడు. వీళ్ళంతా వెళ్ళింది రెహమాన్ స్పెషల్ ఫ్లైట్లో. అందులో లిస్ట్ ఉంది. రితేష్ తన నేమ్ లేకుండా మేనేజ్ చేసేశాడు. వీరా విశిష్ట వాళ్ళతో ఉన్న బ్యాచ్ లిస్ట్ నేమ్స్ మాత్రమే ఉన్నాయి. ఆయన ఓపెన్ చేసి నేమ్స్ ఫ్యాక్స్ చేసి తన ఛానల్కి పంపాడు. ఇవిగో ఇవే లిస్ట్ అంటూ టీవీ స్క్రీన్ మీద నేమ్స్ వస్తున్నాయి. వీరా సీరియస్గా టీవీ వైపు చూస్తున్నాడు. ఇక అక్కడ విలన్ గ్యాంగ్ కూడా చూస్తుంటే అక్కడే ఉన్న రితీష్తో సంతు, అవును బ్రో నాకు డౌటు, ఆ వీరాగాడి నేమ్ విత్ ఏజ్ వస్తుంది కదా, మరి మిగతా వాళ్ళవి కూడా వస్తాయి కదా, మరి వీరాతో పాటు వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తే మీకేం ప్రాబ్లం ఉండదా అని అడిగాడు. అందుకే కదా మా బ్యాచ్ మా నెక్స్ట్ బ్యాచ్ నేమ్స్ కూడా లేవు, అయినా నేను మేనేజ్ చేశా, నువ్వు టెన్షన్ పడకు అన్నాడు. లిస్ట్ వస్తోంది. కొందరి నేమ్స్ చూడగానే రితేష్కి టెన్షన్ మొదలైంది. కారణం అది తన బ్యాచే, తన నేమ్ కూడా వచ్చింది. అంతే, ఈసారి విలన్ గ్యాంగ్ అంతా టైర్డ్ వాడేశారు. ఈ నేమ్స్ చూసి ఛానల్ హెడ్, అవును ఆ వీరా నేమ్ ఏది అన్నాడు సీరియస్గా. వీరా ఏంటి, రామ్ అన్నారుగా? అది కాదు సార్, వాడికి ఇంకో పేరు వీరా అంట. ఇంతకీ ఇందాకటి నుండి సార్ అంటున్నా, మీ పేరేంటి సార్ అని అడిగాడు. వీరా అని రిప్లై ఇచ్చి కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నాడు మన షేర్ కమ్ మాపే. వీరా నేమ్ వినగానే ఛానల్ హెడ్కి అదిరిపోయింది. వీరా అంటూ గుటకలు మింగాడు. ఆ రోజు మార్నింగ్ త్రినాథ్ నుంచి వచ్చిన ఫోన్ కాల్ని గుర్తు చేసుకున్నాడు. త్రినాథ్ కాల్ చేసి, చూడండి మీరు మీ లైఫ్లో ఎంతో మందిని చూసుంటారు, సంతోష్ చెప్పినట్లు టెలికాస్ట్ చేస్తున్నారు, బాగానే ఉంది, కానీ ఎందుకో మీకు ఒక మాట చెప్పాలనిపించింది, మీరు జాగ్రత్తగా ఉండండి సార్. ఈ న్యూస్ మొదలుపెట్టిన దగ్గర నుంచి అయిపోయే లోపు వీరా మిమ్మల్ని కలుస్తాడు, కానీ ఆ తర్వాత మీరు ఇంకెవ్వరిని కలవరేమో అన్నాడు. ఏంటండి భయపెడుతున్నారా అని అడిగాడు విసుక్కుంటూ. లేదు సార్, నిజం చెప్తున్నా, వాడి కోపం మీరు తట్టుకోలేరు. న్యూస్ వేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. దీనివల్ల మీ ఛానల్ పేరు మారుమోగుతుందేమో, ఆ తర్వాత మీకు సౌండ్ ప్రాబ్లం వస్తుందేమో చూసుకోండి, ఉంటా మరి అంటూ కాల్ కట్ చేశాడు.
ఆయనకి వీరా నేమ్ చెప్పగానే నుదుటున్న చెమటలు పట్టాయి. అదేంటో అప్పటిదాకా వీరాతో ఫ్రీగా మాట్లాడిన ఆయనకి గొంతు పెగలటం లేదు. ఏంటి ఆ లిస్ట్లో నా నేమ్ లేదు అని అడిగాడు టీవీ వైపు చూస్తూ. నువ్వు వీరావా అంటూ అడిగాడు భయపడుతూనే. అవును అంటూ కాలర్ వెనక్కి తోసి, నీకు రెండు నిమిషాల టైం, ఆ న్యూస్ ఆగిపోయి నేను చెప్పింది టెలికాస్ట్ చెయ్యి అన్నాడు సీరియస్గా. ఏంటి బె బెదిరిస్తున్నావా అంటూ భయంగానే అడిగాడు. నేను బెదిరించేవాడినే అయితే రాగానే నీ హెడ్ మీద నా గన్ పెట్టేవాడిని, అలా చేయకుండా చాలా తగ్గి మాట్లాడాను కదా అంటూ పైకి లేచాడు. నేను పోలీసులకి కాల్ చేస్తా అంటూ ఫోన్ చేతిలోకి తీసుకోగానే ఒక్క క్షణం ఇది చూసి అప్పుడు డిసైడ్ చేసుకో అంటూ తన ఫోన్లో వీడియో చూపించాడు. అది ఒక పబ్బు. ఆయన కొడుకు ఒక అమ్మాయి చేయి పట్టుకుని వెకిలిగా వాగుతుంటే ఆ అమ్మాయి లాగిపెట్టి ఒక్కటి పీకింది. అంతవరకే ఉంది ఆ వీడియో. ఆయన కంగారుగా ఇది అంటూ వీరా వైపు చూశాడు. నీ కొడుకే. అసలు వీరాగాడిని గెలకటమే నువ్వు చేసిన ఫస్ట్ తప్పు. సరే గెలికావు, నేను ఎంత టెంపర్ నా కొడుకునో తెలిసాక కూడా ఆపాలి కదా, ఆపలేదు. పోనీ నా గురించి మాత్రమే వేశావా? లేదు, నా ఫ్యామిలీని లాగావు. ఏంటి చూస్తున్నారు? మీ మాపే ఫస్ట్ టైం నా ఫ్యామిలీ అన్నాడు. లైక్స్ కొట్టండి అహో. అసలు అవతల ఉన్నది ఎవడో తెలుసుకోకుండానే ఇంత దూరం వచ్చావు. సరే నువ్వు ఆపకు, నేను ఇది ఇప్పుడే నెట్లో అప్లోడ్ చేస్తా, చూడు ఎంత వైరల్ అవుతుందో అంటూ వీడియో దగ్గర షేర్ అనే ఆప్షన్కి వెళ్ళాడు మన షేర్. వద్దు వీరా ప్లీజ్ అంటూ వీరా దగ్గరకు వచ్చి కంగారుగా చేయి పట్టుకున్నాడు. అయితే నేను చెప్పినట్లు న్యూస్ మార్చు అనగానే ఆయన ఫోన్ రింగ్ అయింది. Call from Ritesh. Veera lift చేసి స్పీకర్ ఆన్ చేశాడు. ఏయ్, నువ్వు ఏం టెలికాస్ట్ చేస్తున్నావో అర్థమవుతుందా? ముందు ఆపు, లేకపోతే ఈ రితేష్ అంటే ఏంటో చూపిస్తా అన్నాడు. ఆ చూపించు, నేను వస్తున్నా అంటూ కాల్ కట్ చేసి ఫోన్ ఆయనకిచ్చి వీరా వెళ్తుంటే ఆయన వెనకే వచ్చి సార్ సార్ ప్లీజ్, అది ఎక్కడ పోస్ట్ చేయకండి ప్లీజ్ అంటూ బ్రతిమలాడాడు. ఇక్కడ విమ్ము అంకుల్ హౌస్. తాతయ్య, జాను, సురేంద్ర అంకుల్ చెప్పింది విని సుచిత్ర కొంచెం నెమ్మదించింది. కానీ కోపం మాత్రం తగ్గలేదు. సిద్ధు పక్కన కూర్చుని, అసలు ఇదంతా కాదు కానీ విసిని చూడు మమ్మీ, మన కోసం ఎంత చేసిందో. గ్రానీ తాత వెళ్ళమనగానే పెళ్ళైన రోజు అన్నయ్య వెనకే వెళ్ళింది. తనని ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వెళ్ళింది. మనమందరం తనని అన్నయ్య నుంచి విడదీయాలని ఎంత ట్రై చేసినా మనకి నిజం చెప్పకుండా అన్నయ్యని వదలకుండా తనతోనే ఉన్నది. తన ప్రేమతో అన్నయ్యకి రిలేటివ్స్ ప్రేమ వాల్యూ నేర్పించింది.
మనం తనకి thanks చెప్పాలి అన్నాడు. అది కాక తను మనకి వారసుడిని ఇవ్వబోతోంది, అందుకైనా నువ్వు విసిని క్షమించాలి అని సురేంద్ర అనగానే, వదిన నువ్వు అసలు సంతోషించాల్సిన విషయం అంటూ ఆనందంగా అందరి వైపు చూస్తూ చెప్పింది. అందరూ ఆమె వైపు చూశారు. నువ్వు విసిని కోడలు అవ్వాలని అది పుట్టగానే అనుకున్నావు. తనని మా అందరికన్నా స్పెషల్గా చూశావు. కానీ వీరాతో పెళ్ళయ్యాక చాలా డల్ అయ్యావు. కానీ చూశావా విధి, విసిని నీ కోడలుగానే చేసింది, నీ కోరిక నెరవేరింది అన్నది నవ్వుతూ. అవును సుచి, నేను మీ నాన్న అదే అనుకునేవాళ్ళం, నువ్వు అనుకున్నట్టే అయ్యిందని అని జాను అనగానే ఈలోపు విక్రమ్ అంకుల్ ఫోన్ తనకే ఇచ్చేసింది వైషు. అది ఓ తెగ కొట్టేసుకుంటోంది. విమ్ము అంకుల్ అలాగే షాక్తో కూర్చోవడం చూసి, ఏంట్రా విమ్ము ఇంకా అలాగే ఉన్నావు, వీరానే రామ్ అనేసరికి డైజెస్ట్ అవ్వడం లేదా ఏంటి అంటూ భుజంపై చరిచాడు. అసలు నాకు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావడం లేదు నాన్న. నాకు వీరా అంటే ఇష్టం లేదు, కానీ రామ్ అంటే చాలా ఇష్టం. నేను ఇష్టపడే రామ్గా వీరా మారతాడా? ఆ ఇల్లీగల్ యాక్టివిటీస్ ఆపేస్తాడా అని అడిగాడు ఆశ్చర్యంగా. అంతలో సురేందర్, సుచి ఇప్పుడు ఇకంతా నీ చేతిలో ఉంది. చిన్న దొంగగా వీధి రౌడీగా మొదలైన వాడి లైఫ్ ఇప్పుడు అనేక దేశాన్ని శాసించే మాఫియా వరకు వెళ్ళింది. విశిష్ట ముందు ఎంతో నచ్చజెప్పినా వాడు వినలేదు సరికదా, విసిని కూడా తన దారిలోకి తెచ్చుకున్నాడు. ఇప్పుడు విసి కూడా వాడు ఏదంటే అదే అంటుంది. కాబట్టి నువ్వే వాడిని మార్చాలి అన్నాడు. అసలు వాడు నాతో మాట్లాడటానికి కూడా ఇష్టపడటం లేదు అంటూ కళ్ళు తుడుచుకుంటుంటే, లేదు మమ్మీ, విశిష్ట కాల్ చేసింది, అన్నయ్య ఆ న్యూస్ ఆపించడానికి వెళ్ళాడంట అంటూ సురేంద్ర వైపు చూసి, డాడ్ ఇదంతా ఆ రంగనాథ్ సంతోష్ల పని అని చెప్పింది అనగానే, ఈ రంగుగాడు అన్ని సంవత్సరాలు జైల్లో ఉన్నా మారలేదు అన్నాడు తాతయ్య కోపంగా. విమ్ము అంకుల్ ఫోన్ సైలెంట్లో పెట్టాడు. ఈలోపు లోపలికి పోలీసులు వచ్చారు. Mister Vikram and mister Surendra, మీ ఇద్దరిని ఎంక్వైరీ చేయాలి, కమిషనర్ గారి ఆఫీస్కి రండి అన్నారు. అంతే, అందరూ ఫ్రీజ్ అయ్యారు. ఇక్కడ ఛానల్ హెడ్ ఎంత బ్రతిమలాడినా వీరా కరగలేదు సరికదా, బయటకు వెళ్ళి విలియమ్స్కి ఫోన్ ఇచ్చి ఈయనతో మాట్లాడు అన్నాడు. ఈ సార్ ఎవరు అని అడిగాడు ఆయన ఆశ్చర్యంగా. అప్పుడే నా గొంతు మర్చిపోయావా? మార్నింగ్ నుంచి నా వాయిస్ని ఓ తెగ చూపించావుగా అన్నాడు సీరియస్గా. అయ్యో మీరా, I'm so sorry sir, తెలియక అలా చేశాను. ప్లీజ్ ఆ వీడియో ఎక్కడా షేర్ చేయకండి, మా వాడికి మినిస్టర్ గారి కూతురుతో పెళ్లి కుదిరింది అన్నాడు. అయితే మనం ఎక్కడా షేర్ చేయకుండా డైరెక్ట్గా ఆయనకే పంపితే పోలే వీరా అన్నాడు నవ్వుతూ. పంపు, ఇంకెందుకు లేట్ అని వీరా అనగానే ఆయన వెంటనే ఛానల్కి ఫోన్ చేసి ఏదో చెప్పాడు.
ఇక్కడ పోలీసులు అలా చెప్పేసరికి విక్రమ్కి వీరా మీద ఇంకా కోపం పెరిగింది. అనుకున్నా ఏదో ఒకరోజు వాడి వల్ల అందరం రిస్క్లో పడతామని, ఈడియట్ అని మనసులో మాత్రమే అనుకున్నాడు. బయటకు అంటే అందరూ ఏమో కానీ సుచిత్ర ఉతికి ఆరేయడం మాత్రం ఖాయం. మేము వస్తాం, మీరు బయట వెయిట్ చేయండి అని రిక్వెస్ట్ చేశాడు సురేంద్ర. కుదరదు సార్, అసలైతే మిమ్మల్ని అరెస్ట్ చేయాలి, కానీ బిగ్ షాట్స్ అని మా సార్ కొంచెం ఆగారు అని తేల్చి చెప్పారు. చేసేది లేక ఇద్దరు నడుస్తుంటే బావా అంటూ వైషు అరిచి టీవీ సౌండ్ పెంచింది. అందరూ టీవీ వైపు తిరిగారు. స్వయంగా ఛానల్ హెడ్ వచ్చి, సురేంద్ర గారు, విక్రమ్ గారు, I'm sorry, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను, నన్ను మిస్గైడ్ చేశారు, నేను కూడా ఒకసారి మీతో మాట్లాడి ఉండాల్సింది. అసలు మీ అబ్బాయి రామ్కి మాఫియాకి ఎటువంటి సంబంధము లేదు, నాకు జస్ట్ ఇప్పుడే తెలిసింది, అందుకే మీకు మరోసారి చెప్తున్నా, మిమ్మల్ని స్వయంగా కలుస్తా అన్నాడు. ఆయన పిక్ పోయి యాంకర్ పాప కేమ్ సంతోష్, రితేష్, రంగనాథ్, నటాషా, త్రినాథ్, కాళీ అనే కొందరు కలిసి రామ్ మీద ఇలాంటి ఆరోపణ చేసినట్లు తెలిసింది అంటూ మాయమైంది. సిద్ధు పోలీసులతో, సార్ ఇప్పుడు కనుక్కోండి రావాలో వద్దో అన్నాడు సీరియస్గా. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఈలోపు వాళ్ళకే కాల్ వచ్చింది, వాళ్ళని వదిలేయమని. దాంతో వాళ్ళు వెళ్ళిపోయారు. అవును, కాళీ పేరు వచ్చిందేంటి అనుకున్నాడు సిద్ధు ఆశ్చర్యంగా. ఈ ఖాళీ చేసిన పనికి ఎంత పెద్ద రిస్క్లో పడ్డాడో, తనని ఎవరు కాపాడుతారో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం.
Bye friends.
మరొక భాగంతో కలుసుకుందాం.